ఐ ఫ్రెండ్స్ హోమ్ సాయిరా బాబాగారు ఆశీస్లో అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ ఆశీస్సులు అందరి అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే ఇక తల్లి ఎంతటి డబ్బు సమస్య ఉన్నా పోగొట్టే ఒక ఉపాయం చెప్తాను నా మీద భక్తితో ఈరోజు మంగళవారము ఆంజనేయ స్వామిని తాకమ్మ ఒక ఆపద నుండి తప్పిస్తాను అని ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మనం ముందుకు వచ్చారని ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోకుండా వినండి ఎందుకంటే ప్రతి ఒక్కరికి డబ్బు సమస్య అనేది ఉంటుంది ఆ సమస్య నుండి బయటపడాలి అంటే బాబాగారు అందించే ఉపాయం మనకు చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాబాగారు ఏం చెప్పబోతున్నారో దానిని తూచా తప్పకుండా ఆచరించి చూద్దాం ఎందుకంటే మనం బాబాగారిని తండ్రి స్థానంలో ఉండి ఆయన చెప్పేవన్నీ కూడా వింటూ ప్రతి ఒక్కటి కూడా పాటిస్తూ ఉన్నాం కాబట్టి మనకున్న డబ్బు సమస్య పోవాలి అంటే ముందు ఈ కథ వినండి అని బాబాగారు అంటున్నారండి పూర్వం ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు ఆ వ్యాపారికి ఆ నగరం అంతా కూడా మంచి గుర్తింపు ఉండేది తరతరాలకు తరగని ధనము ఉండేది ఆ వ్యాపారి నగరంలో ఉన్న వారందరికీ అప్పుగా ధనాన్ని ఇచ్చేవాడు కానీ ఆ ధనవంతుడు అప్పు ఇచ్చే విషయంలో ఒక కఠినమైన నిర్ణయం పెట్టుకున్నాడు అతడి వద్ద ఎవరైనా సరే అప్పు తీసుకోవచ్చు కానీ ఆ అప్పులు రెండు రకాలుగా ఇచ్చేవాడు అందులో మొదటి రకం ఈ జన్మలో తీసుకున్న అప్పు ఈ జన్మలోనే తీర్చాడు ఇంకా రెండవది ఇప్పుడు తీసుకున్న అప్పులు వచ్చే జన్మలో తీర్చే విధానంగా అప్పులు ఇచ్చేవాడు ఎవరు ఎంత ధనం అప్పుగా అడిగినా సరే ఇచ్చేసేవాడు ఇదే అదునుగా భావించి కొందరు మోసం చేయాలని అనుకునేవారు డబ్బులు వచ్చే జన్మలు తీర్చుదామని చెప్పి డబ్బుని అడిగేవారు ఆ వ్యాపారి ఇంటి ముందు ఉదయాన్నే వచ్చి నిలబడిపోయేవారు అందరూ అనుకునేవారు ఆ వ్యాపారి ఒక పిచ్చివాడు అతడి వద్ద చాలా డబ్బులున్నాయి పిచ్చివాడు కాబట్టే ఇప్పుడు అప్పు ఇచ్చి వచ్చే జన్మలో తీర్చమంటున్నాడు అలా వచ్చిన వారిలో కొంతమంది నిజాయితీ పరులు ఈ జన్మలోనే తమ అప్పును తీరుస్తాము అంటూ ధనాన్ని అప్పుగా తీసుకుంటున్నారు ఇక మోసం చేద్దాం అని ఉద్దేశం ఉన్నవారు మాత్రమే వచ్చే జన్మలో తీరుస్తాము అంటూ ఎక్కువ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకొని ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోతున్నారు ఇక అప్పు తీసుకున్న వారి పేర్లు చిరునామా అంతా కూడా ఆ వ్యాపారి తన పుస్తకంలో రాసి పెట్టుకునేవాడు ఆ వ్యాపారి చాలా నిజాయితీగా ఉండేవాడు ఎవరిని అప్పు తిరిగి ఇవ్వమని ఇబ్బంది పెట్టేవాడు కాదు ఆ వ్యాపారి గురించిన ఈ విషయం పక్క ఊరిలో ఉన్న వారందరికీ కూడా తెలిసిపోయింది ఆ పక్క ఊరిలోనే ఇద్దరు ప్రాణ స్నేహితులు కూడా ఉండేవారు వారు ఈ పని చేసేవారు కాదు జూదం ఆడటం దొంగతనాలు చేయటం మద్యం తాగటం లాంటి పనులు మాత్రమే చేసేవారు వాళ్ళు వాళ్ళ ఊరిలో వారిని ఎవరిని నమ్మేవారు కాదు ఒక రోజున ఒక వ్యక్తి వారి వద్దకు వచ్చి ఎన్ని రోజుల మీరు ఇలా ధనం కోసం అన్ని తప్పుడు పనులు చేస్తూ ఉంటారు మన ప్రక్క ఊరిలో ఉన్న ఒక వ్యాపారి ఆయన అందరికీ ధనం అప్పుగా ఇస్తూ ఉంటాడు మీకు డబ్బులు తిరిగి ఇవ్వాలనిపిస్తే ఈ జన్మలోనే అప్పు తీరుస్తాము అని అప్పు తీసుకోండి అప్పు తీర్చాలని లేకపోతే వచ్చే జన్మలో అప్పు తీరుస్తామని చెప్పి ధనం తీసుకోండి అలా ధనం తీసుకొని ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోండి తప్పుడు పనులు చేయకండి అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ మాటలు వినగానే వారికి చాలా ఆనందం కలుగుతుంది వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు మనమిద్దరం ఆయన దగ్గరికి వెళ్ళి చాలా ధనాన్ని వచ్చే జన్మలు అప్పు తీరుస్తామని చెప్పి తీసుకుందాం ఆ డబ్బుతో పది సంవత్సరాలు చాలా సుఖంగా బ్రతుకుదా అని అనుకుంటారు ఇక వెంటనే ఇక వెంటనే ఆ వ్యాపారి ఉంటున్న ఊరికి బయలుదేరారు ఆ ఊరికి చేరుకోవాలంటే నడుచుకుంటూ వెళ్ళాలి వాళ్ళిద్దరూ నడుచుకుంటూ మరునాడు ఉదయానికి ఆ వ్యాపారి ఉంటున్న ఊరిని చేరుకుంటారు వాళ్ళిద్దరూ వ్యాపారిని కలిసి అతి వినయంగా దొంగ ఏడుపులు ఏడుస్తూ ఇలా అంటున్నారు మేము మీ గురించి చాలా గొప్పగా విన్నాము మా పరిస్థితి ఇప్పుడు అస్సలు బాగలేదు పేదరికంతో పిల్లలకి సరిగ్గా తి రెండు పుట్టల తిండి కూడా పెట్టలేని స్థితిలో ఉన్నాము ఇప్పుడు మాకు డబ్బు చాలా అవసరం మీ వద్ద మాకు డబ్బులు లభిస్తుందా దయచేసి మాకు సహాయం చేయండి అంటూ అడుగుతాడు అప్పుడు ఆ వ్యాపారి మీకు తప్పకుండా అప్పు ఇస్తాను మీరు ఎంత ధనం కావాలంటే అంత ధనం తీసుకోవచ్చు భయపడకండి మీకు ఎంత ధనం కావాలి అంటూ అడుగుతాడు అప్పుడు వాళ్ళిద్దరూ మాకు చేరొక్క ఐదు లక్షలు కావాలి కానీ ఈ జన్మలో మేము మీ అప్పును తీర్చలేము వచ్చే జన్మలోనే అప్పుని పూర్తిగా తీర్చుకుంటాము అని అంటారు అప్పుడు ఆ వ్యాపారి సరి సరే మీరు వచ్చే జన్మలోనే తీర్చండి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అంటూ వచ్చే జన్మలో తీర్చే అప్పు అని వాళ్ళ ఇద్దరి పేర్లను చిరునామా తన పుస్తకంలో రాసుకొని ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున పది లక్షలు ఇచ్చేస్తాడు ఆ డబ్బులు తీసుకొని ఎంతో ఆనందంగా ఆ ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోయారు వెళుతూ వెళుతూ వారిద్దరు ఇలా అనుకుంటున్నారు వచ్చే జన్మ ఉందో లేదో ఎవరికి తెలుసు ఈ వ్యాపారి పెద్ద మురుకుడిలాగా ఉన్నాడు వచ్చే జన్మ ఏమో కానీ ఈ డబ్బులతో ఈ జన్మలో ఎంతో సంతోషంగా జీవించవచ్చు ఇక మనం దొంగతనాలు చేయాల్సిన అవసరం లేదు అంటూ వాళ్ళ ఊరి వైపు వెళ్తున్నారు నడుస్తూ నడుస్తూ దారిలో చీకటి పడిపోయింది వారికి ఊరు బయట ఉన్న ఒక ఇల్లు కనిపిస్తుంది వెంటనే ఆ ఇంటి ముందుకు వెళ్ళి ఆ యజమానితో ఇలా అంటున్నారు మాకు దారిలో చీకటి పడిపోయింది మేము చాలా దూరం వెళ్ళాలి ఈరోజు రాత్రికి ఇక్కడే నిద్రించి ఉదయాన్నే మేము వెళ్ళిపోతాము దయచేసి మీ ఇంట్లో ఉండడానికి కాస్త చోటు ఇవ్వండి అని అంటూ అడుగుతారు అప్పుడు ఆ వ్యక్తి చూడండి మీరు ఎవరో నాకు తెలియదు తెలియని వారిని నా ఇంట్లోకి నేను రానివ్వను మీరు కావాలంటే మా ఇంటి ముందు ఉన్న పశువుల పాకలో పడుకోండి అక్కడ మంచం కూడా ఉంది నేను రోజు అక్కడ గానుగ నూనె అమ్ముతూ ఉంటాను ఆ పాకలో ఒక ఎద్దు ఒక గేదె ఉంది జాగ్రత్తగా వెళ్ళి అక్కడ పడుకోండి అని అంటాడు ఇక చేసేదేమీ లేక ఇద్దరు అక్కడ ఉండడానికి నిర్ణయించుకుంటారు ఇద్దరు వెళ్ళి ఆ పశువుల పాకలో పడుకుంటారు కానీ వారికి నిద్ర రావటం లేదు నిద్రిస్తే ధనం ఎవరైనా ఎత్తుకపోతారేమో అని భయపడుతున్నారు ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ కూర్చుంటున్నారు అప్పుడే విచిత్రంగా అక్కడున్న గేదె ఎద్దు మాట్లాడుకోవడం వినిపించింది అప్పుడు ఆ గేదె ఎద్దుతో ఇలా ఉంటుంది ఓ మిత్రమా నువ్వు పడుకున్నావా మేలుకొని ఉన్నావా నేను ఒక మాట చెప్తాను విను ఇక మన స్నేహం ఈరోజు రాత్రితో ముగిసిపోతుంది రేపు ఉదయాన్నే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటుంది అప్పుడు ఆ ఎద్దు ఏం మాట్లాడుతున్నావు ఇక్కడ నుండి వెళ్ళిపోతావా ఎక్కడ వెళ్తావు ఎందుకు వెళ్తావు అని అడుగుతుంది ఇదంతా కూడా ఆ ఇద్దరు వ్యక్తులు వింటూనే ఉంటారు అప్పుడు ఆ గేదె ఇలా అంటుంది నేను పూర్వజన్మలో మన యజమాని వద్ద అప్పు తీసుకొని తీర్చలేకపోయాను దాని కారణంగా నేను ఈ జన్మలో పశువుగా మారి అతని వద్దకే వచ్చి అప్పు తీర్చాను అతడు నన్ను నానా హింసలకు గురి చేశాడు నేను పూర్వజన్మలో అతడి వద్ద తీసుకున్న అప్పు కంటే వెయ్యి రేట్లు ఎక్కువగానే నా నుండి అతను అప్పును వసూలు చేశాడు ఇక ఈ రోజుతో నా అప్పు పూర్తిగా తీరిపోయింది ఇక ఇతడి వద్ద నుండి నాకు విముక్తి లభించబోతుంది ఇక ఉదయాన్నే కొద్దిగా గడ్డి తిని ఆ తర్వాత ఇక నా శరీరాన్ని వదిలేస్తాను అతడి అప్పు తీర్చడానికి నాకు ఈ జన్మ లభించింది ఇక అప్పు తీర్చేశాను ఇక నాకు ఈ శరీరంతో పని లేదు నా శరీరాన్ని వదిలేస్తాను అని అంటుంది ఆ గేదె ఆ గేదె మాటలు విన్న ఆ ఎద్దు మళ్ళీ ఇలా అంటుంది మిత్రమా నీకు విముక్తి లభించింది ఇంకో నాలుగు గంటలు ఆగితే నేను కూడా ఇతని వద్ద నుండి విముక్తిని అవుతాను నేను కూడా పూర్వజన్మలో నీలాగే ఇతని వద్ద అప్పు చేసి తీర్చలేకపోయాను ఇంకా కొద్దిగా ధనం మాత్రమే తీర్చవలసి ఉంది ఆ కొద్ది ధనాన్ని కూడా ఉదయాన్నే ఒక వాడు వచ్చి ఆ మిగిలిన ధనాన్ని కూడా యజమానికి ఇచ్చి నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్తాడు అలా ఆ మిగిలిన అప్పు కూడా తీరిపోతుంది ఆ వెంటనే నాకు విముక్తి లభిస్తుంది పూర్వజన్మలో నేను చేసిన అప్పుకి గాను ఈ జన్మలో ఈ నూనె గానుగను తిప్పి తిప్పి అప్పు తీర్చాను నా నా కష్టాలు అనుభవించాను ఇలా నా అప్పు మొత్తం కూడా తీర్చి వెళ్ళాను మిగిలిన కొద్దిదనం కూడా రేపు కషాయవాడు చెల్లించి నన్ను ఈ బాధ నుండి విముక్తి కలిగిస్తాడు నేను కొద్ది దూరం ఆ కషాయవాడి వెంట వెళ్ళి ఆ తర్వాత నా ప్రాణాలని వదిలేస్తాను అలా నాకు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తుంది అని అంటుంది ఆ ఎద్దు ఈ మాటలని ఆ ఎద్దు ఇద్దరు వ్యక్తులు విని ఇదేంటి ఈ పసుపులు విచిత్రంగా మాట్లాడుకుంటున్నాయి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ ఆశ్చర్యపోయారు అలా ఆలోచిస్తూ ఉండగానే తెల్లవారిపోతుంది ఆ పశువుల వద్దకు వాటి యజమాని వచ్చి వాటికి గడ్డిని పెడతాడు ఆ గేద గడ్డిని తిని కొద్దిసేపట్లోనే కింద పడిపోయి తన ప్రాణాలను వదిలేస్తుంది మరణించిన ఆ గేదను చూసి ఆ యజమాని చాలా బాధపడిపోతాడు ఇదంతా చూసిన ఆ ఇద్దరు వ్యక్తులు అరే నిజంగానే ఆ గేద చెప్పినట్టుగానే తన ప్రాణాలను వదిలేసిందిరా రాత్రి మనం విన్నట్టుగానే జరిగింది అంటే ఈ నిజంగానే గత జన్మలో ఈ గేదె ఈ యజమాని వద్ద అప్పు తీసుకొని వాటిని తీర్చడానికి ఈ జన్మలో గేదెలాగా వచ్చి కష్టపడి తన గత జన్మ అప్పును తీర్చింది అంటే ఇప్పుడు ఆ ఎద్దు కూడా మరణిస్తుందా అని అనుకున్నారు ఇలా ఒక నాలుగు గంటలు గడిచాక ఒక కషాయి వాడు అక్కడికి వచ్చి నీ ఎద్దును నాకు అమ్ముతావా అంటూ ఆ యజమానిని అడుగుతాడు అప్పుడు యజమాని ఎలాగో ఈ ఎద్దు ముసలిదైపోయింది దీనిని అమ్మి మంచి ఎద్దును కొనుక్కుందాము అని అనుకొని ఆ ఎద్దును అమ్మడానికి ఒప్పుకున్నాడు ఇక కషాయి వాడు ఆ యజమానిని అడిగినంత ధనాన్ని ఇచ్చి దానిని కొనుక్కుంటాడు ఇక దాన్ని తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోయాడు అప్పుడ ఇద్దరు వ్యక్తులు ఈ ఎద్దు విషయంలో కూడా చెప్పినట్టే జరిగింది కషాయి వచ్చి ఎద్దును కొనుక్కొని దానిని తీసుకొని వెళ్తున్నాడు మనం దాని వెంట వెళ్ళి చూద్దాం అది మరణిస్తుందా లేదా అంటూ వెళ్ళగా ఆ ఎద్దును వెంబడిస్తూ వెళ్తున్నాడు ఊరి బయట వెళ్ళగానే రాత్రి చెప్పినట్టుగానే ఆ ఎద్దు కింద పడిపోయి దాని ప్రాణాలను వదిలేస్తుంది అలా దానికి విముక్తి లభించింది అది చూసిన ఆ ఇద్దరు భయంతో గజగజ వణికిపోయారు వాళ్ళు ఇలా అనుకుంటున్నారు అంతా రాత్రి చెప్పినట్టుగానే జరిగింది ఆ గేదే అతని వద్ద అప్పు చేసి ఈ జన్మలో అతని వద్దనే పనిచేసి అప్పు తీర్చి మరణించింది ఈ ఎద్దు కూడా అలాగే చేసింది అంటే మనం ఈ జన్మలో ఎవరి వద్దనైనా అప్పు తీసుకొని వారిని తిరిగి చెల్లించకపోతే వచ్చి వచ్చే జన్మలో వారి వద్దనే పశువుల్లాగా వచ్చి కష్టపడి అప్పు తీర్చి మరణించాలి ఇప్పుడు మనం కూడా ఆ వ్యాపారి వద్ద అప్పు తీసుకుందాము అంటే మనం కూడా అప్పుని చెల్లించకపోతే వచ్చే జన్మలో ఆ వ్యాపారి వద్దకి వచ్చి పశువుల్లాగా జన్మించి నానా కష్టాలు పడి అప్పులు తీర్చాల్సి వస్తుంది అప్పుడు ఆ ఎద్దు ఇద్దరు వ్యక్తులు బాగా ఆలోచించి వద్దు మనకి అప్పు వద్దు మనం వెళ్ళి ఆ వ్యాపారికి ఈ ధనం తిరిగి చేద్దాం వ్యాపారిని అడిగితే మాకు వేరే వద్ద ధనం లభించింది అని చెబుదాం ఎలాగైనా సరే ఈ ధనాన్ని తిరిగి అతడికి చేద్దాం ఆ వ్యాపారి మామూలోడు కాదు మనమే పిచ్చి వాళ్ళం ఆయనకు ఇవన్నీ తెలిసినట్టుగా ఉన్నాయి అందుకే అంతర్ధర్యంగా వచ్చే జన్మ కోసం అప్పు ఇస్తున్నాడు మనకు ఈ అప్పు వద్దు మనం తిరిగి చేద్దామంటూ ఆ ధనాన్ని తీసుకొని ఆ వ్యాపారి వద్దకు చేరుకొని ఇలా అంటున్నారు మేము మీ దగ్ నిన్న మీ దగ్గర అప్పు తీసుకున్నాము ఆ ధనాన్ని తిరిగి ఇవ్వడానికి మేము మీ దగ్గరకు వచ్చాము మాకు ఇప్పుడు ఈ ధనంతో అవసరం లేదు మీరు ఈ డబ్బును తిరిగి తీసుకొని మీ పుస్తకంలో నుంచి మా పేరును తొలగించండి అంటూ అడుగుతారు అప్పుడు ఆ వ్యాపారి పుస్తకం తెరిచి చూడగా అందులో వచ్చే జన్మలో అప్పు తీరుస్తావని రాసి ఉంది అప్పుడు ఆ వ్యాపారి చూడండి మీరు అప్పు తీసుకున్నది ఈ జన్మలో తీరుస్తామని కాదు వచ్చే జన్మలు తీరుస్తామని అప్పు తీసుకున్నారు ఈ జన్మలు అప్పు తీసుకోవాల్సి ఉంటే నేను తీసుకునేవాడిని కానీ అది వచ్చే జన్మలో తీర్చవలసిన అప్పు నేను దానిని తీసుకోలేను మీరు వచ్చే జన్మలోనే ఆ అప్పును తీర్చవలసి ఉంటుంది అని అంటాడు డబ్బులు తిరిగి తీసుకోమని చాలా వరకు కూడా బతిమీలాడతారు కానీ ఆ వ్యాపారి అస్సలు వినటం లేదు ఇక నిరాశతో ఆ ఇద్దరు అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయారు ఇలా వాళ్ళు ఊరు వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు క్రింద కూర్చొని ఇలా ఆలోచిస్తున్నారు ఇక మనం వచ్చే జన్మలో పశువుల్లాగా జన్మించి ఆ వ్యాపారి అప్పును తీర్చవలసి ఉంటుంది వచ్చే జన్మలో ఆ వ్యాపారి మనల్ని ఎన్ని కష్టాలు పెడతాడో ఏమిటో ఆ వ్యాపారి వద్ద అప్పు తీసుకొని మనం చిక్కుల్లో పడిపోయాం అని అనుకుంటూ ఉంటారు మిత్రమా దీని నుండి తప్పించుకునే ఒక ఉపాయం నా వద్ద ఉంది మనం ఒక పనిని చేద్దాం ఈ అడవిలో ఎక్కడ నీళ్లు లభించటం లేదు దారిలో వెళ్ళే వారికి పశువులకు నీళ్లు లభించక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆ వ్యాపారి ఇచ్చిన ధనంతో ఇక్కడ ఒక అందమైన చెరువును నిర్మిద్దాం అని అంటాడు రెండవ వాడు కూడా దానికి ఒప్పుకుంటాడు ఇక మరుసటి రోజు నుండే డబ్బులు ఖర్చు చేస్తూ ఆ చెరువును నిర్మించే పనిని ప్రారంభిస్తారు అది తక్కువ సమయంలోనే ఒక అందమైన చెరువును నిర్మించారు ఆ చెరువు చుట్టూ అందమైన మొక్కలను కూడా నాటుతారు కొన్ని కో రోజులకే వర్షాలు పడి ఆ చెరువు నీటితో నిండిపోతుంది ఇక వారిద్దరు కూడా ఆ చెరువు దగ్గర ఒక గది నిర్మించుకొని అక్కడే నివసిస్తున్నారు వ్యాపారి ఇచ్చిన ధనం పూర్తిగా ఆ చెరువు కోసం మాత్రమే ఖర్చు చేశారు మెల్లిమెల్లగా ఆ అందమైన చెరువు గురించి పక్క ఊరిలో కూడా తెలిసిపోయింది ఇక అందరు కూడా పశువులకు నీరు తాగిద్దామని అక్కడికి తీసుకొస్తున్నారు కానీ ఇద్దరు ఆ చెరువు కట్ట మీద నిలబడి ఆ నీటిని ఎవరికి తాగకుండా నీ నీటిలో చెరువు నీళ్ళు ఎవరు తాగకూడదు ఇది మా యజమాని ఆదేశం ఇక్కడికి ఎవరు రావద్దు అని అంటారు ఆ చెరువుకు కూడా వారికి అప్పు ఇచ్చిన వ్యాపారి పేరునే పెడతారు అప్పుడు పక్క ఊరిలో ఉన్న వారందరు కూడా ఇలా అనుకుంటారు అందరు అందమైన చెరువును ఆ వ్యాపారి అడవిలో ఎందుకు నిర్మించాడు నీళ్ళు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి కానీ ఇద్దరు వ్యక్తులు అక్కడ నిలబడి ఆ నీటిని ఇవ్వటం లేదు అప్పుడు అందరూ ఆ చెరువు దగ్గరికి వెళ్ళి మీకు ఏమైనా పిచ్చి పట్టిందా ఆ చెరువులోని నీటిని తాగితే మీకేం నష్టం జరుగుతుంది ఎవరికి ఉపయోగపడకపోతే ఇంత ఖర్చు పెట్టి మీ యజమాని ఇక్కడ చెరువుని ఎందుకుతో నిర్మించాడు అని అడుగుతూ ఉంటారు అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు చూడండి ఇందులో మాకు తప్పేమీ లేదు మేము ఆ వ్యాపారి వద్ద పనిచేసే వాళ్ళము ఆయన ఎలా చెబితే మేము అలాగే చేస్తాము ఇది ఆయన ఆదేశం ఆయన తోటే ఈ చెరువును నిర్మించాము మీరేమైనా అడగాలని ఉంటే ఆయన వద్దకే వెళ్ళి అడగండి అని అంటారు అప్పుడు ఆ ఊరి వాళ్ళు వీళ్ళు చెబుతున్నది నిజమే వీళ్ళు వ్యాపారి వద్ద పనిచేసే వాళ్ళు మాత్రమే ఆయన ఏది ఆదేశిస్తే అదే చేస్తారు మేము నేరుగా ఆ వ్యాపారి వద్దకు వెళ్ళి ఆయనని అడుగుదామంటూ ఆ వ్యాపారి వద్దకు చేరుకొని ఆయనతో ఇలా అంటున్నారు మీరు అంత అందమైన చెరువును నిర్మించారు కానీ ఆ చెరువు నుండి ఎవరికి నీళ్లు తాగనివ్వటం లేదు మరి ఆ చెరువును ఎందుకోసం నిర్మించారు అని అడుగుతారు చెరువు గురించి అడగగానే ఆ వ్యాపారి ఆశ్చర్యపోతాడు మీరు ఏ చెరువు గురించి మాట్లాడుతున్నారు నేను కొత్తగా ఏ చెరువును నిర్మించలేదు అని అంటాడు అప్పుడు ఆ వ్యక్తులు ఇలా అంటారు లేదు మేము మా కళ్ళతో చూసి వస్తున్నాము ఆ చెరువుకు కూడా మీ పేరే పెట్టారు అక్కడ ఇద్దరు మీ పని వాళ్ళు కూడా ఉన్నారు ఆ ఇద్దరు మాకు చెరువులో నుంచి నీటిని తాగనివ్వటం లేదు అని అంటారు సరే వెళుదాం పదండి మీరు చెప్పిన ఆ చెరువు దగ్గరకు అంటూ వాళ్ళతో కలిసి ఆ చెరువు వద్దకు చేరుకుంటారు అందమైన ఆ చెరువును చూసి ఆ వ్యాపారి కూడా ఆ చర్యపోతాడు ఆ చెరువు కట్ట మీద ఆ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు వెంటనే ఆ వ్యాపారి ఆ ఇద్దరి వద్దకు వెళ్ళి ఇలా అంటారు మీరు ఈ చెరువులో నుంచి నీటిని ఎందుకు ముట్టుకొని ఇవ్వటం లేదు మీరు ఈ చెరువును నా పేరు మీద ఎందుకు నిర్మించారు నా పేరుతో చెరువును నిర్మించి నా పేరు చెప్పి ఎవరికి నీటిని ఎందుకు ఇవ్వటం లేదు దానివల్ల నన్ను అందరూ తిట్టుకుంటున్నారు దానివల్ల నాకు పాపం తగులుతుంది నేను ఈ చెరువును నిర్మించనేలేదు అసలు ఎందుకు ఇదిలా చేస్తున్నారు అంటూ అడుగుతాడు అప్పుడు ఆ వ్యక్తులు ఊరందరు వింటూ ఉండగానే ఇలా అంటాడు మేము నీ వద్ద పది లక్షలు వచ్చే జన్మలు తీరుస్తామని అప్పుగా తీసుకున్నాం కానీ వేరే దగ్గర మాకు ధనం లభించటంతో మేము తిరిగి పది లక్షలు అప్పు తీరుద్దామని అనుకున్నా కానీ మీరు దానికి ఒప్పుకోలేదు వచ్చే జన్మలో మాత్రమే అప్పును తీసుకోవాలి అని అన్నారు కానీ మేము ఆ అప్పును ఎలాగైనా సరే ఈ జన్మలో తీర్చాలనుకున్నాము కానీ మీరు ఆ డబ్బును తీసుకోలేదు అప్పుడే మాకు ఈ ఆలోచన వచ్చింది మేము ఆ డబ్బులతోటే మీ పేరు మీద ఈ జన్మ ఈ చెరువు నిర్మించాము ఎందుకంటే ఆ డబ్బు మీవే కదా ఇక ఇప్పుడు మీరు ఆ అప్పును తీర్చినట్టుగా ఒప్పుకునే వరకు ఎవరిని ఈ జన్మ చెరువులో నీరు తాగనివ్వము మరి మీరు మీ నుంచి మా పేరును తొలగిస్తేనే ఇందులో నుంచి నీటిని తాగనిస్తాము అప్పటి వరకు అందరూ మిమ్మల్ని తిట్టుకుంటారు దాని పాపం మీకే తగులుతుంది అని అంటారు అది విన్న ఆ వ్యాపారి ఆశ్చర్యపోతారు ఊరిలోని వారందరూ కూడా వీరిద్దరి చాలా మంచివారు మంచి అందమైన చెరువును నిర్మించారు చూడండి మీరు ఉపయోగపడే పనిని చేశారు వీరి అప్పును తీర్చినట్టుగా భావించి పుస్తకంలో నుంచి వారి పేరుని తొలగించండి అని అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటారు అప్పుడు ఆ వ్యాపారి ఇలా అంటాడు నేను వచ్చే జన్మల వీరి అప్పు తీరుస్తానని చెప్పి రాసుకున్నాను అది ఇది వీలు పడదు అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఇలా అంటారు మరేం పర్వాలేదు మీరు అప్పు తీర్చినట్టుగా భావించుకున్న సరే మేమైతే ఎవరికి వీటిని త్రాగనివ్వను ఇక ఆ పాపం అంతా మీకే తగులుతుంది అని అంటారు అప్పుడు ఆ వ్యాపారి నా డబ్బులను వాడి ఈ చెరువును నిర్మించారు వాళ్ళు నీళ్ళు ఇవ్వకపోతే నాకే పాపం తగులుతుంది అంటూ సరే అప్పు తీర్చినట్టుగా నేను భావించి ఈ పుస్తకంలో నుంచి మీ పేరును కూడా ఇప్పుడే తొలగిస్తాను మీరు నా అప్పును తీర్చినట్టే ఇక ఊరందరికీ నీటిని వాడుకొనివ్వండి అంటూ ఆ ఇద్దరి పేర్లను పుస్తకంలో నుండి తొలగించేస్తాడు అది చూసి ఆ ఇద్దరు చాలా సంతోషిస్తారు వెంటనే అక్కడ నుండి తమ ఇంటికి వెళ్ళిపోతారు అప్పటి నుండి ఆ ఇద్దరు ఏ తప్పుడు పనులు చేయకుండా ఎంతో కష్టపడి తమ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటంటే బాబాగారు మనకు ఈరోజు ఎందుకు ఈ కథను వినిపించారు అంటే మనం ఎవరి వద్దనైనా అప్పు చేసి కానీ లేదా ఎవరి ధనాన్నైనా సరే తీసుకొని దానిని తిరిగి చెల్లించకపోతే దానిని ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వారికి చెల్లించవలసి ఉంటుంది తీసుకున్న ధనాన్ని వచ్చే జన్మలో వారి ఇంట్లోకి ఒక పసుపులాగా వచ్చి ఆ అప్పును తీర్చవలసి ఉంటుంది అందుకే మనం ఎవరి ధనాన్ని మోసం చేసి తినకూడదు మన ధనం వేరే వారి తిన్నా సరే మనం మాత్రం నిజాయితీగా ఉంటూ ఎవరిని మోసం చేయకూడదు ఆ భగవంతుడు అన్నింటినీ చూస్తూనే ఉంటాడు ఇలాంటి ముగ్గురు వ్యక్తుల ధనం ఎప్పుడు కూడా తినవద్దు అందులో మొదటి వారు దొంగతనం మోసం చేసి సంపాదించిన వారి ధనం మనం ఎప్పుడు కూడా తీసుకోకూడదు అలాంటి ధనం మనం తింటే వారు చేసిన పాపాలన్నీ కూడా మనకే తగులుతాయి ఇక రెండవది దేవాలయాలకు సంబంధించిన ధనాన్ని మనం ఎప్పుడు కూడా తినకూడదు అది జన్మ జన్మల వరకు కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది ఇక మూడవది ఎంతో నిజాయితీగా కష్టపడి సంపాదించిన వారి వద్ద ఉండి మనం ధనం తీసుకొని వారికి తిరిగి ఇవ్వకపోతే వచ్చే జన్మలో పశువులాగా మారి వారి రుణాన్ని తప్పకుండా తీర్చవలసి ఉంటుంది అని బాబా గారు ఈరోజు మనకు ఒక మంచి సందేశాన్ని అందించారండి ఈ కథ కనుక మీకు నచ్చినతే ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ సబూరిని కమెంట్ చేయండి అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి లైక్ చేయండి మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను అంతవరకు సెలవు సర్వేజన సుఖిన భవంతు అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి ఓం సాయం శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరూ